హలో ఎవ్రీవన్, నా పేరు కృష్ణవేణి. ఈరోజు ఈ వీడియోలో ఏముండబోతుంది అని అంటే, మీరు ఆల్రెడీ thumbnail చూసే వచ్చారు కదా, అన్నవరంలో ఉన్న శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి క్షేత్రం గురించి ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఈ అన్నవరం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి, ఇక్కడ ఉచిత వసతి లేదా అమౌంట్తో రూమ్ బుకింగ్ అయినా, ఉచిత దర్శనమైనా, ఉచిత భోజనాలు అంటే అన్నదానమైనా, ఇవన్నీ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మెయిన్గా ఇక్కడికి వచ్చేది సత్యనారాయణ వ్రతం కోసం కదా. అయితే వాటి టైమింగ్స్ ఏంటి అండ్ వాటిలో కాస్ట్ బట్టి ఏది ఎక్కడ ఎలా చేస్తారు ఆ వ్రతాలు అనే దాని గురించి ఉంటాయి. టెంపుల్లో కూడా ఏం ఎక్కడుంటుంది, ఏమేం చేస్తారు అనేది ఈ వీడియోలో ఉంటుంది. సో లాస్ట్ వరకు ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీ అన్నవరం జర్నీ అనేది ఎటువంటి ప్రాబ్లం లేకుండా అవుతుంది. అన్నవరము ఆంధ్రాలోని కాకినాడ జిల్లాలో ఉంది. ఇంతకు ముందు దీన్ని ఈస్ట్ గోదావరి జిల్లా అనేవారు, బట్ ఇప్పుడు కాకినాడ జిల్లా అనమాట. అండ్ డిస్టెన్స్ పరంగా చెప్పాలని అంటే ఇది పిఠాపురంకి దగ్గర. అండ్ వైజాగ్ నుంచి ఎవరైనా వెళ్ళినట్టయితే వైజాగ్ నుంచి 110 km Tuni తర్వాత ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడైతే మేము తిరుపతి వెళ్ళాము. తిరుపతి నుంచి విజయవాడ అండ్ విజయవాడ నుంచి అన్నవరం దిగి అయితే ఇక్కడికి విజయవాడ నుంచి అన్నవరంలో ఏదైతే స్టాప్ చేస్తారో ఆ ట్రైన్ ఎక్కి 7, 7:30 నైట్ టైం అయినప్పుడు అక్కడ దిగాము. అక్కడ దిగినట్టయితే మనకి సిఆర్ఓ ఆఫీస్ అని ఒకటి ఉంటుంది. బస్సులో వచ్చినట్టయితే వాళ్ళు అక్కడే ఫ్యామిలీలో ఎవరైనా ఒకరు దిగి ఇక్కడ రూమ్ బుకింగ్ చేసుకుంటాము. ఈ సిఆర్ఓ ఆఫీస్ ఏంటంటే ఓన్లీ రూమ్ బుకింగ్ కోసం అనమాట. AC, non AC and based on amount అనేది సపరేట్ సపరేట్ రూమ్స్ ఉంటాయి. చాలానే ఇక్కడ అవైలబిలిటీ ఉంటుందన్నమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే, ఒకవేళ అమౌంట్తోని మాకు రూమ్స్ ఏమో వద్దు, ఫ్రీగా రూమ్స్ కావాలి అని అంటే ఫ్రీగా రూమ్స్ అయితే ఉండదు, కానీ అంతటికీ కలిపి ఉచిత వసతి హాల్ అని చెప్పి ఈ సిఆర్ఓ ఆఫీస్కి పక్కనే ఉంది. ఇదైతే చాలా బాగుంది, నీట్గానే ఉంది. మోస్ట్లీ ఎవరు కూడా లేరు కనుక మనకు అంత ఇబ్బంది ఉండదు. ఒకవేళ అమౌంట్ పెట్టలేము అని అనుకున్నట్టయితే అండ్ ఫ్యామిలీ కూడా ప్రాబ్లం లేదు అని అనుకుంటే ఇక్కడ తీసేసుకోవచ్చు. మేమైతే కాటేజీలో రూమ్ బుక్ చేసుకున్నాము. ఎందుకంటే మేము నైట్ దిగాం కదా, మాకు అప్పుడు వ్రతం ఎలాగో అవ్వదు. సో మార్నింగ్ వరకు వెయిట్ చేయాలి కనుక, నైట్ స్లీప్ ఉండాలి కనుక మేమైతే రూమ్ బుక్ చేసేసుకున్నాం అనమాట. అది ఏంటనంటే మనం అన్నవరం మెయిన్ ఎక్కడైతే బస్సు దించుతారో అక్కడి నుంచి టెంపుల్కి ఆ వేలోనే లెఫ్ట్ సైడ్ నడిచినట్టు వెళ్తే అక్కడ మనకి ఇలా అన్నదానం రూట్ అని చెప్పి ఇలా ఉంటుంది. సో జస్ట్ ఆ లోపలికి వెళ్ళినట్టయితే మనకి ఇక్కడ రెండు కనిపిస్తాయి అన్నమాట. ఓల్డ్, న్యూ సెంటినరీ కాటేజెస్ అని కనిపిస్తాయి. సో మనకి ముందైతే స్టార్టింగ్లోని ఓల్డ్ది కనిపిస్తుంది. మేము బుక్ చేసుకున్నప్పుడు అక్కడ ఓల్డ్ అండ్ న్యూ అని కాదు, ఏదో ఒక రూమ్ అనుకొని తీసుకున్నాము. మేమైతే ఓల్డ్ది బుక్ చేసామన్నమాట. That based on amount కూడా ఉంటుంది. మాకైతే ఇక్కడ రూము 700 పడింది. 700కి ఇప్పుడు 7కి ఎక్కాం కదా, టుమారో నైట్ మళ్ళీ 7 వరకు అంటే వన్ డే ఫుల్గా ఉండొచ్చు అనమాట. ఈ లోపలైతే నాకు బాగానే అనిపించింది. 700కి అయినా సరే రెండు రూమ్స్లా ఉన్నాయి అండ్ విత్ బెడ్ ఫెసిలిటీ ఉంది, హాట్ వాటర్ ఫెసిలిటీ ఉంది, రూమ్స్ I mean washrooms అవి బాగానే ఉన్నాయి అనిపించింది. మీరు కూడా ఒకవేళ ఎప్పుడైనా వచ్చినట్టయితే 1000 ప్లస్ 2000, 1500 అలా కూడా ఉన్నాయి. బట్ ఇది కూడా బాగానే ఉందన్నమాట. అండ్ అద్దం కూడా ఉంది లోపల. చూసారా, రెండు డబల్ రూమ్లా ఉండి అక్కడ బెడ్స్ ఉన్నాయి, ఇక్కడ బెడ్స్ ఉన్నాయి. చిన్న డైనింగ్ టేబుల్, రెండు చైర్స్ వేసి ఇచ్చేసారనమాట. అండ్ వాష్రూమ్ గురించి చెప్పాలని అంటే ఇది ఓల్డ్ది కనుక వాడు నీట్గానే ఉంచాడు. బట్ ఓల్డ్ది కనుక చూడటానికి అలా ఉంది, కానీ నీట్గానే ఉంది వాష్రూమ్ కూడా. అండ్ బ్యాక్ సైడ్ అయితే బాల్కనీ కూడా ఉంది. మేము నైట్ టైం వచ్చాం కదా, సో అంత డార్క్ డార్క్గా లైట్స్తో మెరిసిపోతుంది కొండ పైనుంచి చూస్తున్నాం కనుక.
రూమ్లో దిగేసాక ఫుడ్ తినడానికి వెళ్తున్నాం. డిన్నర్ నైట్ దిగాం కదా, నైట్ స్టేయింగ్ ఇక్కడ ఉంటాము. ఎర్లీ మార్నింగ్ పూజ. సో ఇక్కడైతే మనకి అన్నవరంలో ఫుడ్ దొరకదు నైట్ టైం, ఓన్లీ లంచ్ టైమే ఇక్కడ అన్నదానం ఉంటది అనమాట. సో మార్నింగ్ అయినా నైట్ అయినా మనం బయట తినాలి. సో మేము తినడానికి వెళ్తున్నాం.
వీడియోలో వాయిస్ అయితే కొంచెం స్కిప్ చేసేయండి. ఫుల్ తిరగడం వల్ల అక్కడైతే నాకు కోల్డ్ చేసింది, అందుకే కొంచెం వాయిస్ అలా వస్తుంది. మనం బయటికి వెళ్ళినట్టయితే ఆల్రెడీ చెప్పాను కదా, మేము ఉన్నది ఓల్డ్ కాటేజ్, ఇది నేను ఇప్పుడు చూపిస్తుంది న్యూ కాటేజ్. రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇప్పుడు మేము ఇక్కడి నుంచి నైట్ డిన్నర్ చేయడానికి వెళ్తున్నాము. ఏదైతే ఉందో మేము పైనుంచి స్టెప్స్ దిగి ఇక్కడికి వచ్చాం. సో ఆ స్టెప్స్ ఎక్కకుండా జస్ట్ ఏదైతే ఆ రెండు కాటేజెస్ ఉన్నాయో ఆ వేలోనే మనకి రోడ్డు అనేది బ్రాడ్గా ఉంటుంది. జస్ట్ అలా నడుచుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. చీకటిగా అయితే ఉందనుకోండి. ఇక్కడ చిన్న హోటల్ టైప్ ఉంది, కొత్తగా ఉంది ఇది.
హ్యాండ్ వాష్ ఇలా చేసుకుని లోపలికి వెళ్ళాలన్నమాట.
అబ్బా,
తెలుసో తెలియదు, హ్యాండ్ వాష్ చేసి లోపలికి వెళ్ళాలి.
సూపర్. నాకు తెలియదు, నాకు ఎలా చేయాలని తెలియదు.
తెలుసు, నువ్వు చూసి నేర్చుకుంటా. మామయ్య నవ్వుతున్నారు.
అండ్ ఈ హోటల్ గురించి చెప్పాలని అంటే నీట్గా ఉంది. అండ్ ఫుడ్ వెరైటీస్ కూడా ఫుల్ మీల్స్, హాఫ్ మీల్స్ అని అండ్ టిఫిన్స్ అని చాలా వెరైటీసే ఉన్నాయి. సో ఫుడ్ పరంగా ఇక్కడికి వచ్చాక అయితే ఇబ్బంది అయితే ఏం పడవసరం లేదు, నచ్చినట్టుగా తినొచ్చు. ఇది ఒకటే హోటల్ కాదు, ఇక్కడ ఇంకా ఉన్నాయి. బట్ మేమైతే ఎక్కడికి వెళ్ళలేదు, ఇది ఒకటే అనమాట. బ్యాక్ సైడ్ ఉన్న I think front side అయితే ఇది ఒకటే ఉంది. ఇక్కడైతే దానికి ఆపోజిట్లోనే వాహనాలు పూజ చేయడానికి అన్నట్టు ఒక ప్లేస్ ఉందన్నమాట. అయితే ఏవైనా వాహనాలకి ఇక్కడే చేస్తారు. అండ్ కొంచెం ముందుకు వెళ్ళినట్టయితే చెప్పాను కదా, ఇక్కడ రూమ్స్ కనిపిస్తున్నాయా మీకు? ఇవి అయితే 1500 అలా అనమాట. సో చాలానే ఉన్నాయి.
తినేసాక రిటర్న్ వెళ్తున్నాం.
ఆయుర్వేద అంటే చాలా దారుణంగా ఉంటుంది అంటున్నారు.
వాకింగ్ లా ఉంది, బాగుంది.
అన్నవరం వెళ్ళామనంటే మార్నింగ్ 6 to 8 లోపు దర్శనం చేసుకుంటే చాలా పీస్ఫుల్గా వితౌట్ ఎనీ రష్తో వెళ్తామన్నమాట. సో నేను ఇక్కడైతే 4:30కే లేచి మా వారు లేకముందే ఇక్కడ బయట హాట్ వాటర్ ఉంటుంది, దాన్ని తీసుకొని వెళ్ళాలి రూమ్స్లోకి. సపరేట్గా హాట్ వాటర్ ఫెసిలిటీ అని రూమ్లో ఏం లేదు, అందరూ ఇక్కడికి వచ్చి ఇక్కడ నుంచి మనం రూమ్స్లోకి హాట్ వాటర్ తీసుకొని వెళ్తాము. అందరం రెడీ అయిపోయామన్నమాట. ఇక్కడ నుంచి ఆల్మోస్ట్ 6 అలా అవుతుంది. సో మేము టెంపుల్కి స్టార్ట్ అయిపోయాము. ఏదైతే వేలో వచ్చామో అన్నదానం వే అలా మనకు కనిపిస్తుంది. ఈ వేలోనే అన్నదానంకి వెళ్తారు. అక్కడి నుంచే బయటకు వచ్చేస్తే టెంపుల్ ఎంట్రన్స్లోకి వచ్చేస్తాం. ఇక్కడ బయట మనం ఇక్కడ కొన్ని షాప్స్ ఎలా ఉంటాయనంటే మన చెప్పులు లోపలికి వెళ్ళకూడదు కనుక చెప్పులు పెట్టుకోవడానికి ఒక ప్లేస్ ఉంటుంది. అండ్ వ్రతం కావాల్సిన కొబ్బరికాయలు, పళ్ళు ఈ పక్కన గుండు చేయించుకోవడానికి ఉంటుంది. అండ్ మెయిన్ ఎంట్రన్స్ అనేది ఇలా ఉంటుందన్నమాట. అసలు దీని ప్రత్యేకత ఏంటనంటే ఇక్కడ వీర వెంకట సత్యనారాయణ స్వామి గారు స్వయంభుగా వెలిసారు. అండ్ మీకు ఇంకో తెలుసా, ప్రపంచంలోనే ఎక్కడా లేని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు ఒకే పీఠంలో ఉన్న క్షేత్రము ఇది ఒక్కటే అన్నమాట.
ఇక్కడ స్వామివారితో పాటు శివుడు, అనంతలక్ష్మి కూడా ఉంటారు. వీళ్ళు ముగ్గురిని కలిపి మనం పూజిస్తాం. చిన్న ఇన్ఫర్మేషన్, అన్నవరంలో అన్ని ట్రైన్స్ ఆగవన్నమాట. సో మనం ముందే చూసుకోవాలి ఏ ట్రైన్ ఆగుతుందో ఆ ట్రైన్కి వెళ్ళాలి. లేదనంటే పిఠాపురం లేదా సామర్లకోట దిగి 40 km డిస్టెన్స్లో బస్కి వెళ్తామన్నమాట. ఎవరైనా అన్నవరం స్టేషన్లో దిగినట్టయితే అక్కడి నుంచి రత్నగిరి కొండ 3 km ఉంటుంది. ఆటో బస్కి వెళ్ళిపోవచ్చు. టెంపుల్కి ఆపోజిట్లో అయితే ఒక బస్ స్టాప్లా ఉంటుంది. ఇక్కడే మనకి వ్రతానికి సంబంధించిన టికెట్స్ ఇస్తారనమాట. ఇప్పుడు ఈ వ్రతానికి సంబంధించిన అంటే టికెట్లు 4 టైప్స్ ఉంటాయి. 300 ఉంటుంది, 1000 ఉంటుంది, 1500 ఉంటుంది, 2000 ఉంటుంది అనమాట. ఇవన్నీ కూడా ఒకటే, కానీ స్వామివారికి దగ్గరగా వెళ్తున్న కొద్దీ రేట్స్ అనేవి వేరీ అవుతూ ఉంటాయన్నమాట. కానీ అందరికీ చేసేది ఒకటే పూజ. ఇక్కడైతే మనం టికెట్స్ తీసేసుకొని లోపలికి వెళ్ళాలి. లేదు అని అంటే కొన్నిసార్లు ఎక్కువగా రద్దీగా కూడా ఉంటాయి పండగల టైంలో. సో అటువంటి టైంలో అయితే మనము ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అదైతే ఈజీగా ఉంటుందన్నమాట. మనం ఇంకా ఈ ప్లేస్కి అయితే రాకుండా వెళ్ళిపోవచ్చు. అండ్ టికెట్స్ తీసుకున్న తర్వాత మనకి పూజకి 5 కొబ్బరికాయలు, అర డజన్ అరటిపళ్ళు, పువ్వులు అయితే మనం తీసుకెళ్ళాలి. రిమైనింగ్ అంతా ఆ టికెట్ కాస్ట్లోనే అక్కడ మనకి పంతులు ఇచ్చేస్తారు. మేమైతే టెంపుల్ లోపలికి ఎంట్రీ అవుతున్నాము. మొదటి రాజగోపురం నుంచి లోపలికి దిగినట్టయితే మనకి లోపల ఇలా కనిపిస్తుంది అనమాట. ఇక్కడి నుంచి మెట్లు దిగి లెఫ్ట్ సైడ్ వెళ్ళినట్టయితే 300 రూపీస్ టికెట్స్ తీసుకున్న వాళ్ళకి పూజలు ఇక్కడ జరుగుతాయన్నమాట. అంటే ఇక్కడ ఎలా ఉంటుంది అని అంటే స్వామివారి ప్రధాన ఆలయం చుట్టూ ఇటువంటి మండపాలు ఉంటాయి. ఇక్కడ చేస్తారనమాట 300 రూపీస్వి. సో మేమైతే ఇక్కడ 300 రూపీస్వి మా అత్తయ్య వాళ్ళకు ఒకటి, మాకొకటి 2 తీసుకున్నాము. ఇక్కడ భార్య భర్తలకి ఒక టికెట్ అనమాట. వాళ్ళతో పాటు పిల్లలు ఉన్నట్టయితే వాళ్ళ పిల్లలు కూడా కూర్చోబెట్టుకోవచ్చు. కొంతమంది సింగిల్గా చేసుకున్న వాళ్ళు కూడా చేసుకుంటారు. I mean తల్లి కొడుకు అలా ఉన్న వాళ్ళు కూడాను. ఇక్కడైతే మేము మా అత్తయ్య వాళ్ళు, అత్తయ్య మామయ్య, నేను, మా హస్బెండ్ అన్నట్టు 2 టికెట్స్ తీసుకొని 2 వ్రతాలు చేయించుకుంటున్నాము. లోపలికి వెళ్ళినట్టయితే ఇలా కనిపిస్తుంది అనమాట. మనకి ఏమేమి కావాలి అనేది ఇక్కడ ఇవన్నీ కూడా మనం ఏమి కొనేవి కాదు, ఇవి వాళ్ళు మనం వెళ్ళేటప్పటికి రెడీ చేసేసి ఉంచుతారనమాట. మనం మనకి ఇచ్చిన ప్లేస్లోని అలా కూర్చోవాలి. ఇంకోటి చెప్పడం మర్చిపోయా, మనకి ఇచ్చిన టికెట్ పైన మండపాలు నెంబర్లు ఉంటాయి. 1, 2, 3 అని చెప్పి ఆ నెంబర్ చేసుకొని ఆ హాల్లోకి వెళ్ళి కూర్చోవాలన్నమాట. ఇలా వన్స్ అందరూ నిండిన తర్వాత కానీ ఇక్కడ పూజ స్టార్ట్ చేయరు. అందరూ నిండిన తర్వాత ఇంకా పంతులు వచ్చి లైన్గా ఒక్కొక్కరి దగ్గర కూర్చోపోయి అలా పూజ స్టార్ట్ చేస్తారనమాట. ఇంకో విషయం, మీరు పూజలో కూర్చోకముందే మీ గోత్రము, నక్షత్రం, రాశి తెలుసుకొని ఉంటే ఈ పూజలో మనకి పంతులు అడగని చెప్పడానికి బాగుంటుంది అనమాట. ఇగండి చెప్పాను కదా, పంతులు ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్కరు కూర్చొని ఇలా పూజ చేసేస్తారనమాట. ఒక లైన్లో ఫస్ట్ కూర్చున్నారు, వీళ్ళది అయిపోయిన తర్వాత మా వైపు తిరిగి ఈ లైన్లో చేస్తున్నారు, మళ్ళీ ఆ మా లైన్ అయిపోయిన తర్వాత అలా బ్యాక్ సైడ్, అలాగా ఈ హాల్లో మొత్తం అందరి దగ్గరికి వెళ్ళిన తర్వాత సత్యనారాయణ స్వామికి హారతి ఇచ్చేసి అండ్ సత్యనారాయణ కథా విధానం మనకు నేను ఆల్రెడీ చెప్పాను కదా, 5 కొబ్బరికాయలు, అర డజన్ అరటిపళ్ళు, ఇంకా పువ్వులు మేము బయట తీసుకున్నాము. ఈ సెట్ అయితే అలాగా 300 పడింది. సో 2 సెట్లు అయితే తీసుకొని వచ్చాము. అవ్వగానే సత్యనారాయణ ప్రసాదం కూడా మనకి అక్కడే ఇచ్చేస్తారు. గోధుమ రవ్వ ప్రసాదం అనమాట, చాలా బాగుంటుంది. అండ్ కొబ్బరికాయలను అయితే బయట కొట్టేసి అక్కడ పెట్టేసిన తర్వాత నచ్చితే తీసుకువెళ్ళిపోవచ్చు. అండ్ దాంతోపాటు అక్షింతలు, బ్లౌజ్ పీసు అక్కడ ఏమైనా ఉన్నవి తీసుకొని మన ఫ్యామిలీకి తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. దర్శనానికి వెళ్ళేటప్పుడు అయితే ఫోన్ ఎలా ఉండదు కనుక అక్కడే మనం బయట ఫోన్ ఇచ్చేసి దర్శనానికి వెళ్ళాలి. ఈ ఆలయము 2 ఫ్లోర్స్ లా ఉంటుంది. పై ఫ్లోర్ లోని సత్యనారాయణ స్వామితో పాటు శివుడు, అనంతలక్ష్మి కనిపిస్తారు. అండ్ కింద ఫ్లోర్ లో వచ్చినట్టయితే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు ఒకే విగ్రహంలో ఉంటారు. ఎలా అంటే మనకు కనిపించకున్న క్రిందన బ్రహ్మపీఠం ఉంటుంది, దానిపైన శివలింగం ఉండి దానిపైన విష్ణు రూపంలో మనకు కనిపిస్తారు. దర్శనం అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చినట్టయితే మనకి వచ్చిన లెఫ్ట్ సైడు ఇక్కడ గో సంరక్షణ కేంద్రం అని చెప్పి ఒకటి కనిపిస్తుంది. ఇక్కడ బయట మనకి ఆ గడ్డి అవి అన్నీ అమ్ముతారనమాట. మనం అక్కడ తీసుకొని ఇక్కడ ఉన్న ఈ ఆవులకు అంటే గోమాతలకు ఫీడ్ చేయొచ్చు. మేము కూడా అక్కడ తీసుకొని పాప మేము మా ఫ్యామిలీ మొత్తం ఇక్కడ గోమాతలకు తినిపిస్తున్నాం అనమాట. ఇలా ఇక్కడ కాసేపు స్పెండ్ చేసిన తర్వాత మనం మెయిన్ వ్యూ చూస్తామన్నమాట. ఇక్కడ మనకి ఈ వేలోనే 2000 టికెట్స్ పైకి మీకు కనిపిస్తుంది. అక్కడ వ్రతం చేస్తారు. ఇక్కడ నుంచి ఫొటోస్ తీసుకున్నట్టయితే గోపురం మొత్తం బాగా కనిపిస్తుంది అనమాట. సో చాలామంది వచ్చిన వాళ్ళు ఫొటోస్ ఎక్కడ తీసుకుంటారని అంటే ఇక్కడే తీసుకుంటారు. సో మీరు కూడా వెళ్ళినట్టయితే ఫొటోస్ ఇక్కడ తీసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ దాని ఎదురుగా కిందకి దిగినట్టయితే మెయిన్ ఇటువైపు నుంచి కూడా చాలామంది వస్తారనమాట. స్టెప్స్ ద్వారా ఆల్మోస్ట్ 450 స్టెప్స్ అలా ఉంటాయి. సో స్టెప్స్ నుంచి వచ్చిన వాళ్ళు అయితే ఇటువైపు నుంచి వస్తారు. వెహికల్ నుంచి వచ్చిన వాళ్ళైతే నేను ఫస్ట్ నుంచి ఎలా చెప్తున్నానో అలా వస్తారనమాట. సో ఇలా మనం రిటర్న్లో ఇలా కిందకి దిగినట్టయితే ఇక్కడ షాపింగ్ ఏరియా కూడా ఉంటుంది. సో అవన్నీ చూసుకొని ఇక్కడ అన్నదానం ఎవరైనా అమౌంట్ ఇవ్వాలనుకుంటే అమౌంట్ అక్కడ పే చేయొచ్చు. ఇటువైపు వచ్చేస్తే ఇక్కడే మనకు ప్రసాదాలు తీసుకోవడానికి కౌంటర్స్ ఉంటాయి. సో ప్రసాదం మనం డబ్బులు కట్టి తీసుకోవచ్చు. అండ్ అక్కడ తినడానికి అయితే ఉచిత ప్రసాదం కూడా ఇస్తారు. ఈ ప్లేస్లో అయితే న్యూస్లో ఎక్కువ చూస్తాము. ఎదురుగా రామాలయం కూడా ఉంది. ఏ పండగలైనా ఏమైనా సరే ఈ ప్లేస్లోనే ఎక్కువ మంది జనాలు ఉంటారు. ఎందుకంటే లోపల పూజలు అవి చేయటానికి చాలా స్పేస్ వచ్చిన అంతమందికి సరిపోదు కనుక ఇక్కడ కూర్చోబెట్టి అందరికీ పూజలు చేయిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడే మనకు ఉచిత ప్రసాదం అని కూడా ఉంటుంది. ఇక్కడ ఉచిత ప్రసాదంగా ఏమి ఇస్తున్నారంటే పులిహోర, దద్దోజనం అనేది ఇస్తున్నారు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మీరు వెళ్ళారని అంటే కంపల్సరీ ఇక్కడ ప్రసాదం కూడా తీసుకోండి. మనం వ్రతం చేసినప్పుడు సత్యనారాయణ స్వామి ప్రసాదం అక్కడ ఇస్తారు, అది వేరు, అది గోధుమ రవ్వ ప్రసాదం అన్నమాట. ఇక్కడైతే ఇవి ఇస్తారు. ఇదిగోండి నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ ఉచితంగా ఇప్పుడు చూపించిన దద్దోజనం, పులిహోర ఇక్కడ ఇస్తారు. అండ్ వేరే దగ్గర కౌంటర్స్ ఉంటాయి, ఆ వీడియో అయితే ఈ స్క్రిప్ట్లో లేదు. అక్కడైతే మనం అమౌంట్ ఇచ్చి ప్రసాదం తీసుకోవచ్చు అనమాట. I mean Satyanarayana Swamy ప్రసాదం మనం తెచ్చుకోవచ్చు. ఇక్కడ కిందకి వెళ్ళినట్టయితే ఈ కిందన కూడా ఒక టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ కూడా మనం విజిట్ చేయొచ్చు. అండ్ రిటర్న్ అన్నదానము మనం టెంపుల్ నుంచి బయటకు వచ్చేసినట్టయితే మనకి నేను ఏదైతే వే ఇందాక చెప్పానో మేము ఉన్న కాటేజీల సైడే మనకి టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకు అన్నదానం అనేది చూపిస్తుంది. లేదా టెంపుల్ నుంచి లోపల వైపు కూడా ఈ వే ఉంటుంది అన్నదానానికి, మనం అక్కడ బోర్డ్స్ చూసుకొని వెళ్ళొచ్చు. అండ్ ఇక్కడ కూడా ప్రసాదం అనేది చాలా బాగుంది. మీకు తెలుసా, ఆంధ్రాలోని తిరుపతి తర్వాత ప్రసిద్ధి దేవాలయం ఏదైనా ఉందని అంటే అది అన్నవరమే అని అంటారు. సో అక్కడైతే ఎలా మనకి తిరుపతిలో అన్నదానాలు ఎలా ఉంటాయో, ఎంత బాగుంటాయో ఇక్కడ కూడా అదే టేస్ట్. ప్రసాదం తినేసిన తర్వాత మాకు మళ్ళీ అన్నవరం స్టేషన్లో 2:30కి ఇక్కడ మనకి ట్రైన్ ఉందన్నమాట. విజయనగరంకి సింహాద్రి ఎక్స్ప్రెస్ ఉంది. సో ఆ ట్రైన్ అయితే క్యాచ్ చేయడానికి మేము స్టార్ట్ అయిపోయాము. 2:30కి స్టార్ట్ అవుతుంది అనమాట ట్రైన్. మేము ఆల్మోస్ట్ ఇక్కడ తినేసి ఒక 12:30కి అలా బయలుదేరే. సేమ్ మనల్ని బస్సు ఎక్కడ దించుతుందో అక్కడే మనం వెళ్ళాలి. అక్కడే బస్ స్టాప్ ఉంటుంది. అక్కడికి వెళ్ళినట్టయితే ఈ దేవస్థానం బస్సులే ఉంటాయి. సో మనం అదే బస్సులోనే మన రైల్వే స్టేషన్ వరకు వెళ్ళిపోవచ్చు. ఇక్కడ దేవస్థానం బస్సులు అయితే ఫ్రీ అని కాదు కానీ ఒక 20 రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు పర్ హెడ్. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదే అన్నమాట దేవస్థానం బస్. ఈ టెంపుల్ కి ఆనుకొనే మనకి పంప అనేది కూడా కనిపిస్తుంది. అండ్ ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను, ఇక్కడ వ్రతం టైమింగ్స్ ఏంటంటే మార్నింగ్ 5 AM start అయ్యి ఈవినింగ్ 6 PM వరకు. అండ్ దర్శనం అయితే మార్నింగ్ 6 AM start అయ్యి మధ్యాహ్నం 12:30 వరకు, మళ్ళీ లంచ్ బ్రేక్ అండ్ 1 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. అన్నప్రసాదం ఏంటంటే మార్నింగ్ 10:30 నుంచి మధ్యాహ్నం 2:30 వరకు మాత్రమే. అండ్ నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే మీ నుంచి ఒక హెల్ప్, కొంచెం సపోర్టు, లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి.